ఈరోజు భారతదేశంలో మళ్ళీ ఒకసారి ఒకప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ అనే అంశానికి మళ్ళీ ఇప్పుడు రూపురేఖలన్నీ కూడా మారాయి. భారతీయ న్యాయ సంహిత అనే పేరిట కొత్త చట్టాలను తీసుకొచ్చారు. నిజానికి ఈ చట్టాలు, కొత్త చట్టాల్లో ఇబ్బందులు ఉన్నాయా లేవా అనే అంశాన్ని తెలుసుకునే ముందు ఆ అంశం మీద మాత్రం చాలా మంది దృష్టి కేంద్రీకరిస్తున్నారు. చాలా మంది ఇబ్బందులు పడతాయి. ముఖ్యంగా రాజద్రోహం లాంటి చట్టాలు మరింత పదునెక్కాయి అనుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితులలో నిజానికి అవి ఇబ్బంది కలిగించే ఉన్నాయా, లేకపోతే దాన్ని ఇంకా సరళతరం చేశారా? అసలు ఈ చట్టాలు మార్చవలసిన అవసరం ఈ దశలో ఎందుకు వచ్చింది ప్రభుత్వానికి అని మనం తెలుసుకునే ముందు మోకిల సత్యనారాయణ గారు మనకున్నారు. ప్రాసిక్యూషన్ తరఫున డిప్యూటీ డైరెక్టర్గా ఉన్నారు. తర్వాత అంటే ఒక న్యాయవాదిగా ఒకప్పటి నుంచి చాలా దశాబ్దాలుగా పేరుగాంచిన సత్యనారాయణ గారు ఈ రోజు మన ఆహ్వానంపై సుమన్ టీవీ స్టూడియోకి వచ్చారు. ఒకసారి వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్తే సార్.
సార్, నేను ఇంతకుముందే చెప్పినట్లుగా అసలు ఈ చట్టాలు మరింత పదునెక్కాయా, సరళతరం అయ్యాయా?
అంటే మన రాష్ట్ర ప్రజలకి మరియు దేశ ప్రజలకు అందరికీ తెలుసు, మూడు చట్టాలు December 25th, 2023 రోజు పార్లమెంట్లో పెట్టి అదే రోజు ఆమోదించబడి 1 July 2024 నుంచి ఈ మూడు కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఆ మూడు కొత్త చట్టాలు ఏంటంటే, Bharatiya Nagarik Suraksha Sanhita 2023 is replacing the Code of Criminal Procedure Code 1973.
అంటే మా భాషలో ఐపీసీ అనే.
CrPC.
Right.
And Bharatiya Sakshya Adhiniyam 2023 is replacing the Indian Evidence Act 1872, and Bharatiya Nyaya Sanhita 2023, that is IPC, is replacing. So ఈ మూడు చట్టాలు 1 July 2024 నుంచి దేశంలో అమలుకి వచ్చాయి. ఈ మూడు చట్టాలు కూడా మన పార్లమెంటరీ కమిటీ, యూనియన్ గవర్నమెంట్ ఒక పార్లమెంటరీ కమిటీ మే 2020లో అపాయింట్ చేసింది. ఈ చట్టాలు మార్చే అవకాశం ఉందా, ప్రజెంట్ క్రైమ్ రేటుకు అనుగుణంగా బాధితులకు సత్వర న్యాయం ఎలా అందించాలి, దాన్ని ఎగ్జామిన్ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వమని 2020లోనే ఎక్స్పర్ట్స్ పార్లమెంటరీ కమిటీని అపాయింట్ చేశారు. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. అదే కాకుండా various law reports, Malimath Committee report, Madhava Menon Committee report, Viswanathan Committee report and various judgments rendered by the Honourable Supreme Court, ఇవన్నీ పరిశీలించిన తర్వాత యూనియన్ గవర్నమెంట్ పార్లమెంట్లో ఈ మూడు చట్టాలను పెట్టి చట్టం రూపాన బాధితులకు న్యాయం చేయాలి, ఆ న్యాయం త్వరితగతిలో అందించే ఉద్దేశంతో ఈ మూడు చట్టాలు తీసుకురాబడ్డాయి. భారతీయ నాగరిక సురక్షా సమితి అంటే సిఆర్పిసి ప్రొసీజర్ చెప్తుంది. ఇంతకుముందు లేంటిది ఇంతకుముందు ఇప్పుడు ఈ భారతీయ నాగరిక సురక్ష సంహిత 2020లో ప్రతి స్టేక్ హోల్డర్కి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి, ప్రాసిక్యూషన్కి, కోర్ట్స్కి, ప్రతి ఒక్కరికి టైం లైన్ ఫిక్స్ చేశారు. ఒక ఎఫ్ఐఆర్ అయిందంటే ఇన్వెస్టిగేషన్ 90 రోజుల్లో చేసి ఛార్జ్షీట్లో కోర్టులు వేయాలి.
ఛార్జ్షీట్ కోర్టులో వేసిన తర్వాత ప్రాసిక్యూషన్ కూడా ఒక టైం బౌండ్గా ఆ ట్రయల్ కండక్ట్ చేయాలి. ప్రాసిక్యూషన్ టైం అయిపోయిన తర్వాత కోర్టు వారు కూడా 45 డేస్లో, ఆర్గ్యుమెంట్స్ జరిగిన 45 డేస్లోనే జడ్జిమెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ మూడు చట్టాలు తీసుకురాబడినాయి.
జడ్జిమెంట్ కూడా దీనిలో పొందుపరిచారు.
ఎస్, ఆర్గ్యుమెంట్స్ అయిన 45 డేస్ లోపలే జడ్జ్మెంట్ కూడా ఇవ్వాలని ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్కి.
రైట్. అంటే సత్యనారాయణ గారు, అంటే పర్టికులర్ కేసులైనా జడ్జిమెంట్ ఈ కాలంలో ఇవ్వాలన్నా అన్ని కేసులకా?
All criminal. Bharatiya Nagarik Suraksha Sanhita CrPC deals about the procedure relating to a criminal cases. Bharatiya Sakshya Adhiniyam Evidence Act applicable to the civil cases and the criminal cases. And Bharatiya Nyaya Sanhita 2023 IPC అన్నారు కదా మీరు, so that is been replaced with the Bharatiya Nyaya Sanhita 2023. ఈ చట్టంలో ఒక 12 సెక్షన్లను ఐపీసీ నుంచి డిలీట్ చేశారు. ఏంటిది? Adultery 497, attempt to commit suicide, unnatural sex 377, thug 310, ఇవన్నీ కొన్ని 12 సెక్షన్లు ఐపీసీలో ఉన్నటువంటి తీసేశారు. మరియు కొన్ని 12 సెక్షన్లు కొత్తగా ఐపీసీలో లేనివి ఈ చట్టంలో పొందుపరిచారు. ఏమిటివి? Making a false promise to a women, had a sexual intercourse that he will get a marry, later he refusing to get marry is an offence now according to section 69 of the Bharatiya Nyaya Sanhita 2023. ఇంకొక సెక్షన్ ఏం చేశారంటే, very very important section for all Indian citizens is, ఎవరైనా సెక్షన్ 48 ప్రకారం ఎవరైనా భారతదేశం అవతల వేరే దేశంలో నివసిస్తూ లేదా అక్కడ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళను ప్రేరేపించి ఇక్కడ ఎవరైనా ఇక్కడ అఫెన్స్ చేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ అఫెన్స్ చేసిన వాళ్ళతో పాటు వేరే దేశంలో ఉండి చేయించిన వాళ్ళకు కూడా ఈక్వల్ పనిష్మెంట్గా పెట్టారు.
అంటే మళ్ళీ ఆ చట్టాలు వేరే ఉంటాయి కదా అప్పుడు.
మన దగ్గర చేశారు కాబట్టి మన చట్టాలు అప్లికబిలిటీ అవుతుంది.
ఓకే.
అండ్ ఇంకో సెక్షన్ 95 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత ఇది, చిన్న పిల్లల్ని వర్క్ పెట్టుకోవడం కానీ, చిన్న పిల్లల ద్వారా ఎవరైనా అఫెన్స్ చేస్తే కూడా చేయించిన వాళ్ళకి ఇప్పుడు అఫెన్స్, అలా కొత్త చట్టం. And another important section is 106. ఇది ప్రతి పౌరునికి తెలవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్ సెక్షన్. మనం 304A ఇప్పుడు ఒక రోడ్డు మీద ఒక బైక్ మీద కానీ కార్లో కానీ యాక్సిడెంట్ చేస్తాం, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ ద్వారా చేయడం వల్ల చనిపోతారు. ఇంతకుముందు 308A(4) ప్రకారం 2 సంవత్సరాల జైలు శిక్ష ఉండే. ఇప్పుడు ఎవరైనా అజాగ్రత్త వల్ల వెహికల్ నడిపి ఎవరైనా మరణానికి కారణమైతే ఆ 2 సంవత్సరాలని 5 సంవత్సరాలు శిక్షగా పెంచారు. ఇంకొక కండిషన్ ఏం పెట్టారంటే 106 ఆఫ్ the భారతీయ న్యాయ సంహితలో ఎవరైనా అజాగ్రత్తగా వెహికల్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ కారణమయ్యి ఆ యాక్సిడెంట్ జరిగిందని పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేయకపోతే ఇప్పుడు సీరియస్ అఫెన్స్, 10 సంవత్సరాలు. సో ఇది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. ఒకసారి తెలియక తెలిసి అజాగ్రత్త వల్ల యాక్సిడెంట్ జరుగుతుంది. జరిగినప్పుడు టెన్షన్గా వెళ్ళొద్దు. పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకపోతే 10 ఇయర్స్ పనిష్మెంట్. కాబట్టి ప్రతి పౌరుడికి రాష్ట్రంలో, దేశంలో ఎప్పుడైనా అజాగ్రత్త వల్ల యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేయాలి. మీరు అడగొచ్చు, సార్ పోలీస్ స్టేషన్కి పోయి చెప్తే మనల్ని పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు కదా, ప్రజలు కూడా కొడతారు కదా. అలాంటి పరిస్థితుల్లో మీరు 100 డయల్ చేసి పలానా ప్లేస్లో యాక్సిడెంట్ జరిగింది అండ్ అని చెప్పి 100 డయల్ ద్వారా ఇన్ఫార్మ్ చేసి వెళ్ళిపోవాలి.
రికార్డ్ అయిపోతుంది.
ఎందుకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ యాక్సిడెంట్ జరిగిన వ్యక్తిని పోలీసు వాళ్ళు వచ్చి కాపాడే హాస్పిటల్కి పంపించి కాపాడే ఒక మంచి ఉద్దేశంతో సో ఎవ్రీ సిటిజన్కి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేశారు పార్లమెంట్ వారు.
సమయం ఉండాలి.
ఇలాంటివి ఇంతకుముందు చట్టంలో లేవు. అండ్ మూడు కొత్త న్యూ ప్రొవిజన్స్ తెచ్చారు. Giving importance to the organized crime, petty organized crime and terrorist act. అంటే offences against women, offences against the children, terrorist act, habitual offender, persons who are involved in cyber crimes, persons involved in land grabbing, ఇలాంటి చట్టాలకి ప్రాముఖ్యతనిచ్చారు ఈ కొత్త చట్టంలో. ఈ చట్టంలో ఇలాంటి అఫెన్స్ ఎవరైనా చేస్తే అంత ఈజీగా తప్పించుకునే అవకాశాలు లేవు. అంత స్ట్రింజెంట్గా ఈ చట్టంలో పొందుపరిచారు. ఇంకొకటి ఏంది, ఎవరైనా వ్యక్తులు ఈ దేశంలో వాళ్ళై ఉండొచ్చు, బయట దేశం వాళ్ళైనా ఉండొచ్చు, trying to threaten or threatening the security of India, it's a serious offence. అంటే లైఫ్ డెత్గా పెట్టారు. Threatening or likely to threaten to the security of India or economic process of development of India, now it's a very very serious offence in section 112 ప్రకారం భారతీయ న్యాయ సంహిత 2002. సో ఇలాంటి కొన్ని ముఖ్యమైన మంచి ఉద్దేశంతో దేశం కోసం ఎవరైనా బయట దేశస్తులు కానీ ఇక్కడ దేశస్తులు కానీ ఏదన్నా అపాయం కానీ ఎకనామిక్ సెక్యూరిటీ కానీ, they trying to create a law and order in the country కానీ, అలాంటి సిచ్యువేషన్ను డీల్ చేయడానికి ఒక మంచి పినల్ ప్రొవిజన్, స్ట్రింజెంట్ పినల్ ప్రొవిజన్తో పార్లమెంట్ వారు, యూనియన్ గవర్నమెంట్ ఈ చట్టం తీసుకొని రాగలరు.
అయితే ఒక 2-3 అంశాలు సార్, చిన్న ఇంటరప్షన్. ఒక అభ్యంతరాలు వ్యక్తమవుతున్నట్టే మీరు ఒక న్యాయ కోవిదనగా చెప్పాలి. మెయిన్గా రాజద్రోహం లాంటి సంబంధించినవి సార్, అది ఏ రకంగా రుద్దుతారో వదిలిపెట్టండి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు వితౌట్ ఛార్జ్ షీట్ కానీ చాలా రోజులు బెయిల్ రాకుండా కూడా ఉంచొచ్చు అనేది అది చాలా ఇబ్బంది కలుగజేస్తుంది అనేది ప్రధానమైన అంశం. ఇంతకుముందు కంటే కఠినమైంది. తర్వాత ఈ బెయిల్ విషయంలో కూడా ఇంకా టైం పడుతుంది ఇప్పుడు కొత్త చట్టాల వల్ల అనేది ఒక వాదన ఉంది.
మంచి క్వశ్చన్ అడిగారు సార్. 124A deals with sedition.
ఇప్పుడు అది తీసేశారు. సెడిషన్ అంటే ఒక ఆర్టికల్ 19 ప్రకారం you have a right to speak, మాట్లాడే అవకాశం ఉంది, సబ్జెక్ట్ టు రెస్ట్రిక్షన్స్. సో ఎవరైనా words, visible representation by words or in writing, trying to disturb the any law and order in the, it's is offence under section 152 of the Bharatiya Nyaya Sanhita. ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగారు. ఒకసారి ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఒకసారి అరెస్ట్ అయితే బెయిల్ వచ్చే అవకాశం చాలా తక్కువ అని మీరు అన్నారు. కానీ ఏ కేసు అయినా సరే, ఏ బెయిల్ అయినా సరే కేసును బట్టి, కోర్టు డిస్క్రిషన్ బట్టి ఆధారపడి ఉంటుంది.
కేసును బట్టి.
ఈ మూడు చట్టాల్లో ఎక్కడ కూడా అరెస్ట్ చేస్తే స్ట్రింజెంట్ ఉంది, బెయిల్ వచ్చే అవకాశాలు లేదు అనేది కాదండి. It's depend upon the facts of the case, how the case is considered by the court. If the ground is made out, certainly court will grant. ఇక్కడ ఇంతకు ముందు లేనిది ఇప్పుడు ఈ అరెస్ట్ విషయంలో వచ్చింది. ఒకటే ఒక కండిషన్ ఏంటంటే, ఇంతకు ముందే ఒక మర్డర్ అయిన వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. 24 గంటలు ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేయాలి. అరెస్ట్ చేశారు, 24 గంటల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, పోలీస్ స్టేషన్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అప్పుడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పోలీస్ కస్టడీ కావాలి అని ఒక పిటిషన్ వేసేవారు. అప్పుడు ఇంతకు ముందున్న చట్టంలో 15 రోజులు అడగాలి, 15 రోజుల లోపే అడగాలి, అరెస్ట్ అయిన 15 రోజుల లోపే అడగాలి. ఇప్పుడు ఏం చేశారు? 15 రోజులు మాత్రమే అడగాలి, కానీ నువ్వు 40-60 రోజుల లోపు అప్లికేషన్ పెట్టే వెసులుబాటు మాత్రమే ఇచ్చారు. ఎందుకు రీజన్ ఇచ్చారు వాళ్ళు? ఫర్ ఎగ్జాంపుల్, ఒక heinous crime, economics heinous crime జరిగింది అంటే వేరియస్ ప్లేసెస్, ఒక offence connecting to a various places, 24 అవర్స్లో కాదు. అప్పుడు గవర్నమెంట్ వారు ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆ కేసును సిబిఐ కానీ సిబిసిఐడి కానీ ట్రాన్స్ఫర్ చేస్తుంది. అరెస్ట్ చేసి ఆ ఫైల్ అక్కడ ట్రాన్స్ఫర్ చేసే లోపు 15 రోజులు అయిపోతుంది. సో అక్కడ అక్యూజ్ని కస్టడీ తీసుకునే అవకాశం దక్కడం లేదు. అలాంటి పరిస్థితుల్లో అడ్వాంటేజ్ తీసుకోవడానికి మాత్రమే 40-60 రోజుల లోపల investigation officer can make an application before the concern court for seeking custody. మీరు అనొచ్చు, ఈ కస్టడీ 40-60 రోజుల లోపల వేస్తామంటారు కాబట్టి బెయిల్ ఇచ్చే అవకాశం ఉండదు కాబట్టి మీరు అనొచ్చు. కానీ it is the discretion of the court. మీరు కస్టడీ వేస్తున్నాం కాబట్టి బెయిల్ రిజెక్ట్ చేసే అడిగే అవకాశం పోలీసులకు ఉంటుంది, ఇవ్వాలి అని డిఫెన్స్ ఆర్గ్యూ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కోర్టు వారు రెండు పరిశీలించి కస్టడీ వేసినా వేయలేకపోయినా గ్రౌండ్స్ మేడ్ అవుట్ చేస్తే అక్కడ బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది.
పరిగణన తీసుకోవచ్చు. అయితే సత్యనారాయణ గారు, చాలా వరకు అంటే పెద్ద ఎత్తున కాకపోయినా చాలా ప్రాంతాల్లో న్యాయవాదులు మాత్రం ఈ కొత్త చట్టాలపై తీవ్రంగా వ్యతిరేకించారు, నిరసన వ్యక్తం చేస్తారు. ఎందుకు?
అసలు మీరు అన్నారు కదా ఈ చట్టాలు, అది ఒక అపోహ. ఈ చట్టాల ప్రకారం అంటే న్యాయవాదులు కాదు, అది ఏ గ్రౌండ్స్ పెట్టుకొని చేశారో ఆలోచించాలి.
అంటే న్యాయవాదులు కూడా ఉంటుంది అపోహ.
మీరేమన్నారు ఇప్పుడే కదా, ఒక కామన్ మ్యాన్ ఈ చట్టాల ప్రకారం
అంటే మీరు ఒక ప్రాసిక్యూషన్ లాగా కాకుండా ఒక న్యాయవాదిగా చెప్పండి, ఆ స్థాయిలో కొంత నిరసన ఎందుకు వ్యక్తమైంది?
అంటే ఈ ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేను ఆ చట్టాలు చదివిన తర్వాత ఒకటి అర్థమైంది. These laws are victim centric approach.
ఎవరు బాధితుల మీద ఎవరైనా అఫెన్స్ చేస్తే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునే పరిస్థితి లేనటువంటి చట్టాలు. ఎవరైనా ఇన్నోసెంట్ ఉంటే you can defence council ద్వారా డౌట్ క్రియేట్ చేసి, కానీ offences against women, children and organised crime, terrorist act and economic offences and the land grabbing కేసెస్కు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. సో ఎవరైనా సరే చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు చట్టాల ప్రకారం శిక్ష ప్రాసెస్ చేయాల్సిందే, శిక్ష పడాల్సిందే. అంతే తప్ప ఇంత ముందు ఉన్నటువంటి యాజ్ it ఈస్గా చాలా సెక్షన్లు ఈ చట్టంలో పొందుపరిచారు. నేను చెప్పాను కదా, ఒక 12 సెక్షన్లు మాత్రమే తీశారు, ఒక 12 సెక్షన్లు మాత్రమే యాడ్ చేశారు, మిగతా అన్ని సేమ్. ఇంతకుముందు ఐపీసీలో మీరు అన్నట్టు 511 సెక్షన్స్ ఉండే, ఇప్పుడు 358 సెక్షన్స్కి తీసుకొచ్చారు. 12 డిలీట్ చేశారు, 12 యాడ్ చేశారు, అంతే. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ క్వశ్చన్ ప్రేక్షకులకు తెలియాల్సింది ఏంటంటే, సిటిజన్స్కి ఏంటంటే, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023 అంటే సిఆర్పిసి. ఇంతకుముందు ఎఫ్ఐఆర్ ఏదైనా అఫెన్స్ జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాత్రమే దరఖాస్తు ఇవ్వాలి. కానీ ఈ చట్టం ప్రకారం ఒక బాధితుడు నేరం జరిగినప్పుడు అతని మీద అతను ఎక్కడి నుంచైనా పోలీస్ స్టేషన్కు ఎలక్ట్రానిక్ మోడ్ ద్వారా కంప్లైంట్ పంపించే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారు.
అంటే ఆన్లైన్ ద్వారానే
ఎస్, మీరు దీన్ని బట్టి మీరేమంటారు?
ఇంకా సులభతరమైంది.
ఇంతకుముందు ఏంటి, ఆ బాధితులు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాత్రమే ఇవ్వాలి.
అది చాలా మంది వెళ్ళలేని పరిస్థితి
ఇంట్లో కూర్చొని you through WhatsApp or the email given by the police station, you just one click you can send the complaint to the police station. ఆ పోలీస్ స్టేషన్ ఆన్లైన్ ద్వారా పోలీస్ స్టేషన్కు రీచ్ అయినప్పుడు పోలీస్ వారు ఆ కంప్లైంట్ డౌన్లోడ్ చేసుకొని it discloses a cognizable offence అయినప్పుడు ఎఫ్ఐఆర్ చేయాలి. మళ్ళీ విత్ ఇన్ 3 days ఎవరైతే కంప్లైంట్ ఆన్లైన్ ద్వారా పంపించారో వాళ్ళ సిగ్నేచర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. సో అంత వెసులుబాటు, అంటే విక్టిమ్ ఎక్కడైనా విక్టిమ్ మీద అఫెన్స్ జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు, లేకుంటే నేరస్తుల ద్వారా భయం ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచైనా పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారు.
చేసుకోవచ్చు.
ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇంతవరకు లేనిది ఇప్పుడు ఉన్నది ఈ భారతీయ నాగరిక సురక్షా సంహిత 2023 అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ సుబేదారి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాం. ఇక్కడ ఈ ఏరియాలో అఫెన్స్ జరిగితే నేను ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో మాత్రమే కంప్లైంట్ ఇవ్వాలి. వేరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎక్కడైనా కంప్లైంట్ ఆ టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్లో మాత్రమే కంప్లైంట్ ఇవ్వాలి.
అంటే ఇంతకుముందున్న కేసు ట్రాన్స్ఫర్ దీనికి రాదా సార్?
లేదు, ఎక్కడ నేరం జరిగితే అదే లోకల్ పోలీస్ స్టేషన్లో పోయి ఇవ్వాలి. నేను ఈ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు.
మీరుంటున్న ప్రాంతంలో
ఎక్కడ ఈ ఇండియాలో ఏ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళన్నా నాకు హైదరాబాద్లో అఫెన్స్ జరిగింది, ఇండియాలో ఏ పోలీస్ స్టేషన్, ఈ వరంగల్లో నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఈ లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు పలానా వాళ్ళు నా మీద అఫెన్స్ చేశారని any police station, nearest police స్టేషన్కి వెళ్ళి either writing or in electronic mode ఇచ్చే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఈ లోకల్ పోలీస్ స్టేషన్లో ఉన్నారో ఈ అఫెన్స్ నా జ్యూరిస్డిక్షన్లో జరగలేదు కాబట్టి హైదరాబాద్లో జరిగింది, మీరు అక్కడికే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి అనే అవకాశాలు లేవు.
అట్లాగే సత్యనారాయణ గారు, అంటే మన సినిమాల్లో కానీ బయట కానీ చాలా వరకు నానుడి ఈ 420 అది ఇది అని అంటే చీటింగ్ కేసులు, ఆస్తుల కేసులు ఉంటాయి. దానిలో 420 అనేది ఇప్పుడు ఆ పదం కూడా మాయమైంది అన్నారు కదా. తర్వాత దానికి సంబంధించింది ఏమన్నా ఇంకేమైనా స్పెషల్ ఇంప్లిమెంట్ చేశారా దీనిలో ఏమన్నా?
అంటే మంచి క్వశ్చన్ అడిగారు సార్ మీరు. ఎవరైనా అక్యూజ్డ్ నేరస్తుడు పలానా ఒక 50 మంది దగ్గర స్కీమ్ ఒక పైసలు కలెక్ట్ చేసి ఇలాంటి స్కీమ్ ఉంది, ఈ స్కీమ్లో జాయిన్ అయితే మీకు ఇలాంటి ప్రాఫిట్స్ ఉంటాయి అని ఆ స్కీమ్స్కి అట్రాక్ట్ అయ్యి బాధితులు అప్రోచ్ అయ్యి డబ్బులు పే చేస్తారు. ఆ డబ్బుల ద్వారా నేరస్తుడు వేరే ప్రాపర్టీస్ ఆయన పేరు మీద కానీ ఆయనకు సంబంధించిన వాళ్ళ మీద కానీ ప్రాపర్టీస్ కొన్నాడు. అప్పుడు తర్వాత ఆ డబ్బులు వాళ్ళ బాధితులు ఇవ్వలేడు. అప్పుడు బాధితులు అందరూ పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చీటింగ్ కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకుంటూ ఆ బాధితులు ఈయన ఈ పైసల ద్వారా అక్యూజ్డ్ నేరస్తుడు ప్రాపర్టీస్ కొన్నట్టుంటే అక్యూజ్ని ప్రాసిక్యూట్ చేస్తూ ఛార్జ్షీట్ వేస్తూ శిక్ష కోసం కొట్లాడమే కాకుండా ఈ ప్రాపర్టీ కొన్నటువంటి ప్రాపర్టీ నేరస్తుడు while committing the act, criminal act, ఆ బాధితుల మనీతో ప్రాపర్టీ ఆయన పేరు మీద కానీ ఆయన తరఫు వాళ్ళ మీద కొన్నప్పుడు ఆ investigation officer 107 of the Bharatiya Nagarik Suraksha Sanhita ప్రకారం ఆ కన్సర్న్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ అప్లికేషన్ పెట్టి ఈ అక్యూజ్డ్ ఈ నేరం చేసి ఈ బాధితుల ద్వారా డబ్బులు తీసుకొని ఈ ప్రాపర్టీ కొన్నారు కాబట్టి ఇమీడియట్ గా అటాచ్ చేయండి అనే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారు.
అయితే పోలీస్ స్టేషన్లో కానీ సార్ చాలా వరకు అంటే వాళ్ళకి ఉన్న ఇబ్బందుల దృష్ట్యా భూమికి సంబంధించినవి కానీ డబ్బులకు సంబంధించిన లావాదేవీలు ఏవి కూడా మేము పరిగణలోకి తీసుకోము లేదా మేము విచారించమని చాలా వరకు బోర్డులు పెట్టారు. ఇది ఇంప్లిమెంట్ అవుతుందా?
అంటే మంచి క్వశ్చన్ సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరి మీదనైనా భూమి విషయంలో కానీ చీట్ రిజిస్ట్రేషన్ డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయకపోవడం, చీట్ చేయడం, అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ తీసుకోలేరు అనుకోండి. ఏ పోలీస్ స్టేషన్లో అయినా కంప్లైంట్ తీసుకుంటారు. తీసుకోని పరిస్థితిలో ఈ చట్టం ప్రకారం వాళ్ళు సుపీరియర్ ఆఫీసర్ను అప్రోచ్ అవకాశం ఇచ్చారు. సుపీరియర్ ఆఫీసర్స్ కూడా అప్రోచ్ అయినా కూడా ఎఫ్ఐఆర్ కాలేదుకుంటే కన్సర్న్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ దగ్గర కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఈ చట్టంలో పొందుపరిచారు.
కొత్త చట్టంలో మాత్రమే
ఎవరైనా బాధితులకి ఎక్కడ జరగకున్నా న్యాయం జరగకున్నా వాళ్ళు కోర్టుకెళ్ళి వాళ్ళ బాధ చెప్పుకొని ఆ కంప్లైంట్ కన్సర్న్ కోర్టులో ఇస్తే కోర్టు వారు తప్పకుండా ఆలోచించి ఆ కంప్లైంట్ రిసీవ్ చేసుకొని కోర్టు వారిని ఎంక్వైరీ చేస్తారు.
కాదు సార్.
లేకుంటే ఎస్హెచ్ఓకు డైరెక్షన్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఈ చట్టంలో ఇచ్చారు.
రైట్. ఇంకో ప్రశ్న సార్, ఇప్పుడు ఎక్కువగా జరిగేది మనకు మీడియాలో వినపడేది కూడా ఆస్తులకు సంబంధించిన తగాదాలు లేకపోతే అత్యాచారాలకు సంబంధించిన దాని రిలేటెడ్ స్టోరీస్. దీంట్లో ఆడపిల్లలపై లైంగిక వేధింపులు కానీ ఫోక్సో కానీ ఏదన్నా కానీ దానికి సంబంధించింది ఏమన్నా కఠినమైన చట్టాలు వచ్చాయా?
అవునండి, పార్లమెంట్ వారు, union government, offences against the children అంటే male or female below age 18 years called as child. Child definition ఇచ్చారు. Male or female below 18 years called as child.
Okay,
వాళ్ళ మీద లైంగిక సంబంధించిన ఆరోపణలతో కేసు అయితే ఇప్పుడు చాలా స్ట్రింజెంట్ సెక్షన్లతో వచ్చారు. డెత్ కూడా ప్రిస్క్రైబ్ చేశారు. చిన్న పిల్లల మీద లైంగిక ఏదైనా అఫెన్స్ చేస్తే, ప్రూవ్ అయితే డెత్ కూడా వేసే అవకాశం ఈ చట్టం ద్వారా.
డైరెక్ట్.
అంటే ఎవరు కూడా లైంగికంగా చిన్నపిల్లలు వేధించాలి అంటే భయపడే అలాంటి చట్టాలు తీసుకొచ్చారు. ఇంతకుముందు మేజర్స్, ఉమెన్ మేజర్ అయిపోయారు, 21, 22 or 30 years unmarried. ఎవరైనా accused makes a false promise that నేను పెళ్లి చేసుకుంటాను అని కలిసి ఉండి, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ కలిసి ఉండి తర్వాత పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తే కూడా సెక్షన్ 69 ఆఫ్ the భారతీయ న్యాయ సంహిత ప్రకారం 10 సంవత్సరాల శిక్ష పడే అవకాశాలు. So they are given more importance against offence against women and the children. Stringent penal provisions తో పార్లమెంట్ వారు ఈ భారతీయ న్యాయ సంహిత 2023లో పొందుపరిచారు.
సార్, దీనికి సంబంధించిన రిలేటెడ్ అది బహుశా ఒక కోర్టు తీర్పు ఆధారంగా మార్చారా, లేకపోతే దీని వచ్చిన తర్వాత వివాహేతర సంబంధాలకు సంబంధించి నిన్న మొన్న కూడా మనం చూసాం వరంగల్ జిల్లాలో కూడా వివాహేతర సంబంధాలకు సంబంధించి కూడా దీనిలో ఏమైనా పొందుపరిచారా, ఏమైనా మార్పులు చేర్పులు చేశారా?
అంటే ఇప్పుడు ఈ ఇష్టంతో మేల్ అండ్ ఫీమేల్ ఒకే దగ్గర ఇద్దరు ఇష్టంతో ఉంటే అఫెన్స్ కాదు. ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ మేజర్స్ అయి ఉండి ఎవరైనా సరే ఇష్టంతో ఒకే దగ్గర ఇష్టాను ప్రకారం ఉంటే అఫెన్స్ కాదు.
ఓకే, మ్యారీడ్ అయినా కూడా
ఒక అమ్మాయి ఇష్టంతో అబ్బాయితో ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ he makes a false promise that నేను పెళ్లి చేసుకుంటాను అని అక్కడ చూస్తే ఇద్దరు ఇష్టంతో కలిసి ఉన్నట్టుంటారు. బట్ ఆ మ్యారేజ్ చేసుకుంటాని కలిసి ఉన్నారు, తర్వాత మ్యారేజ్ చేసుకోకపోతే నో అఫెన్స్.
ఓకే,
అక్కడ కనిపిస్తుంది ఇద్దరు ఇష్టంతో కలిసి ఉన్నట్టు ఉంటుంది, కానీ ప్రామిస్ బ్రేక్ చేస్తే మాత్రం అఫెన్స్. కానీ ఇష్టంతో మేజర్ అబోవ్ 18 ఇయర్స్ అబ్బాయి కానీ అమ్మాయి above 18 years, male 21 years తర్వాత ఇష్టపూర్వకంగా కలిసి ఉంటే అఫెన్స్ కాదండి.
రైట్. నాకు సందేహం సార్, మాకు సంబంధించింది. ఇప్పుడు మీరు అంటే వేరే రాష్ట్రాల్లో వేరే ప్రాంతాల్లో కూడా జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ఒక విధంగా మంచి అంటే గొప్ప శిక్షణ కూడా ఇచ్చారు, చాలా వరకు కూడా మాట్లాడారు. కానీ నిజానికి అంటే నేను అనుకుంటున్న నా వ్యక్తిగత అభిప్రాయం, ఇక్కడ కూడా మా కామన్ మ్యాన్కి ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆన్లైన్లో నేను అప్లై చేయొచ్చు, ఆన్లైన్లో కూడా ప్రొసీడ్ కావచ్చు అనే లాంటి స్థాయికి కూడా ప్రచారం జరగలేదేమో, ఈ లోపం ఎక్కడ ఉంది?
అంటే చట్టాలు వచ్చి మనం 1 జూలై 2024 ద్వారానే. సో
అయినా బిఫోర్ కూడా జరగాలి, ఇప్పుడు జరగాలి, ఆ స్థాయిలో జరుగుతుందా?
అందుకే ఇప్పుడు యాక్టివ్గా ఇప్పుడు మా director, the honourable director Shrimati Vyjayanthi madam గారు, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ తెలంగాణ, ఆమె చాలా ఇనిషియేట్ చేశారు. ప్రాసిక్యూటర్ల ద్వారా క్లిప్స్ తయారు చేసి ప్రజలకు తెలిపే అవకాశం ఇచ్చారు. సో గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ చేసింది. ఇది ప్రజల్లోకి రీచ్ అవుతుంది తప్పకుండా. మీకు ఇన్ని వెసులుబాట్స్ వచ్చాయి, ఈ విధంగా ఈ చట్టం ద్వారా మీకు ఇన్ని లాభాలు ఉన్నాయనేది త్వరలో ప్రజలకు వెళ్ళే అవకాశం ఉంది, ప్రజలకు తెలిసే అవకాశం ఉంది అతి త్వరలో.
Right sir. అంటే కొత్త చట్టాల వలన ఏదో ఇబ్బందులు ఎదురవుతాయనే అపోహ వాస్తవానికి ఇప్పటికీ కొంత ఉంది. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఈ అరగంట కార్యక్రమంలో ఖచ్చితంగా కొత్త చట్టంలో నిజానికి ఈ ఎవరైతే ఇబ్బందులకు గురి చేస్తారో వేరు వేరు కారణాల వల్ల, లేకపోతే ఎవరైతే పీడించబడతారో వాళ్ళకి ఎలా లాభం జరుగుతుంది, వీరికి ఎలా నష్టం జరుగుతుందని స్పష్టంగా చెప్పారు సార్, చాలా క్లియర్గా. కానీ మీరు చెప్పినట్లుగా ఇంకా ప్రచారం జరగాల్సిన ఉంది. మామూలు వ్యక్తికి కూడా నేను ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అవసరం ఉంటే అనే ఆలోచన రావాల్సిన అవసరం ఉంది. అది మీలాంటి మాలాంటి సంస్థలు వ్యక్తుల మీద ఆధారపడి ఉంది. మొత్తం మీద మాత్రం మాకు చక్కగా వివరించినందుకు, ప్రజల్ని ఈ విషయంలో అవేర్నెస్ చేసినందుకు ధన్యవాదాలు sir.
Thank you so much sir. Thank you.